సరే ఒక్క నిమిషం చూడండి చూడండి బుక్ ఫోటోగ్రఫీ మాత్రం గరండి ప్లీజ్ తో बाजू కొడండి ఈ సైజ్ ఈ ఏజ్ లో ఎగ్జాక్ట్లీ ఈ కాపీ ఈ రోజు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ కు ఒక రెడెడ్ ఇంటర్ స్టేట్ గంగాస్ మగర్ని యాన్ త్రీ మెంబర్స్కి పెట్టుకున్నాము సో నిన్న వెహికల్ చెకింగ్ అప్పుడు ఒక వెహికల్ వాజ్ బిహేవింగ్ సస్పెషియస్లీ అండ్ చెకింగ్ అప్పుడు మనం ఫైండ్ చేసాము దాట్ ఈ హిడింగ్ ఇన్సైడ్ ద మెట్రసెస్ ఒక క్యాబిన్లో వాళ్ళు గాంజా దేవు ట్రాన్స్పోర్టింగ్ గాంజా ఎదు అండ్ దివర్ ట్రాన్స్పోర్టింగ్ త్రీ హండ్రెడ్ కిలోస్ ఆఫ్ గాంజా అది మనం సీజ్ చేసాము అండ్ టూ మెంబర్స్ ఆఫ్ దిస్ గ్యాంగ్ మనం పట్టుకున్నాము సో దీస్ ఆర్ మెంబర్స్ ఆఫ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ ప్ర ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రకాశం జిల్లా నుంచి టూ ఫిఫ్ త్రీ పర్సన్స్ అదే దెన్ తెలంగాణ స్టేట్ నుంచి టూ పర్సన్స్ ఫ్రమ్ ఖమ్మం డిస్ట్రిక్ట్ అదే అండ్ ఆల్సో ఒక మెంబర్ ఫ్రమ్ కర్ణాటక ఆల్సో సో ఇన్ కమింగ్ డేస్ మనం ఫుల్ చేంజ్ క్రాక్ చేసి అందరికీ అరెస్ట్ చేస్తాము